తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అంతకుముందు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు కాబట్టి ఆ పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసుకుంటూ తోటి ఎంపీలకు ఒక విందు పార్టీ అంటే ఒక పార్టీ ఇచ్చారట. ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ, తెలుగుదేశం పార్టీ అందరి ఎంపీలను ఇన్వైట్ చేశారట. ఇంతవరకు బాగానే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి కూడా చాలామంది ఎంపీలే హాజరయ్యారట. మిథున్ రెడ్డి వెళ్ళలేదట, విజయసాయి రెడ్డి వెళ్ళలేదట, నందిగం సురేష్ వెళ్ళలేదట, తిరుపతి ఎంపీ గురుమూర్తి వెళ్ళలేదట. చాలామంది వెళ్ళారట. ఆదాల ప్రభాకర్ రెడ్డి, మాగుంట, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అండ్ చాలామంది ఎంపీలే వెళ్ళారట. అయితే ఇక్కడ అక్కడికి వెళ్ళినటువంటి ఎంపీలను పిలిపించుకొని ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారనే వార్త ఇప్పుడు పత్రికలలో చక్కర్లు కొడుతూ ఉంది. కారణం ఏంటి? ఏ అవునన్నా కాదన్నా అది ఒక తెలంగాణ ముఖ్యమంత్రి, కాంగ్రెస్కి సంబంధించినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి పార్టీ. అటువంటి పార్టీకి వెళ్ళేటప్పుడు కనీసం పార్టీకి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైసీపీకి, వైసీపీ అధిష్టానానికి సమాచారమైనా ఇవ్వాలి కదా. కనీసం చెప్పకుండా అయినా కూడా వెళ్ళి ఎలా వస్తారు అన్నది పాయింట్. ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ప్రతిదీ మన మీద వ్యతిరేక ప్రచారం చేయడానికి అందరూ కాచుకొని కూర్చో ఉన్నారు. మనం చేస్తున్న మంచిని కూడా వాళ్ళు భూతద్దంలో చెడుగానే చూపిస్తూ ఉన్నారు. ఇలా పార్టీకి ఇంటిమేషన్ ఇవ్వకుండా పోతే దీన్ని వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రచారం చేస్తారు? ఎన్నికలకు ముందు మనకి ఇది ఎంత నెగిటివ్ అవుతుంది. ఇటువంటివి మనం మంచి చేసినా కూడా వాళ్ళు బురదే చల్లుతున్నారు. మన అభ్యర్థుల్లో ఒక సంబంధించి మనం ఎంత ప్రేమగా ఎంత ఆప్యాయతగా ఉన్నా వాళ్ళు మన మీదే వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి కొందరి మీద బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు, కథనాలు రాస్తూ ఉన్నారు. అటువంటి సందర్భంలో పార్టీకి చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మనిషిగా ముద్రపడ్డ ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇచ్చే పార్టీకి ఎలా వెళ్ళడం, ఆ విందుకు ఎలా వెళ్తారు చెప్పాలి కదా అన్నది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్. అది కూడా వీళ్ళు ఆ విందుకు వెళ్ళినట్లు, విందుకు వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడాగానే తెలియదు అనుకున్నారట. కానీ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఇంటెలిజెన్స్ ఎవరెవరు వెళ్ళారు, ఎంతసేపు గడిపారు, ఏంటి, ఈ అన్ని వివరాలతోటి ఏపీ సీఎంకి ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత అప్పుడు తెలిసి పిలిపిస్తే వాళ్ళు కూడా తెలియదు అనుకున్నాం కానీ తెలిసిపోయిందా అని చెప్పి, ఆయన వెళ్ళినందుకు ఇంత సీరియస్ అవుతున్నారేంటి అని చెప్పి కూడా వాళ్ళైతే బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉన్నారట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఏంటి అంటే, సరే విందుకు వెళ్ళడం వెళ్ళకపోవడం తప్పు కాకపోవచ్చు, కానీ పార్టీకి ఇంటిమేట్ చేసి వెళ్ళొచ్చు కదా, లేకుంటే దాన్ని నెగిటివ్గా చిలువలు పలువలుగా ప్రచారం చేస్తారు కదా ఎన్నికల ముందు అన్నది జగన్ గారి ఆలోచన కావచ్చు. బట్ ఏది ఏమైనా ఇప్పుడు ఈ వార్త అయితే బాగానే చక్కర్లు కడుతుంది. తెలుగుదేశం పార్టీ మీడియా అయితే ఇంకా వాళ్ళకి తెలుసుగా, ఇంకొన్ని ఛానల్ అయితే జగన్కు షాయ్, రేవంత్ చెంతకు వైసీపీ ఎంపీలు అని పెడుతున్నాడు ఒకడైతే. కామెడీ రా బాబు. అందుకే ఇటువంటి ఉంటాయని పార్టీకి చెప్పిపోతే ఈ గోల్ ఏది ఉండదు కదా అని మోస్ట్ ప్రాబబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో చర్చించి ఉండొచ్చు. మరి సీరియస్ అయ్యారా, చర్చించారా, మరి డిస్కషన్ ఎలా సాగిందో తెలియదు కానీ బట్ వాళ్ళకి మెసేజ్ అయితే వెళ్ళింది, చెప్పకుండా వెళ్ళడం ఏంటి అని చెప్పి పిలిపించి మాట్లాడడం అయితే జరిగింది. మరి అక్కడ కన్వర్జేషన్ ఏ పిచ్చులో జరిగింది అన్న విషయం అయితే తెలియదు.